రైట్, ఈరోజు టాపిక్ చూస్తేనైతే 10 మంది పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో వాళ్ళకి సంబంధించి మరి అనర్హత వేటు వేసే రోజులు చాలా దగ్గరలో పడ్డట్టయితే అర్థమవుతుంది. సుప్రీంకోర్టు కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. స్పీకర్తో పాటు 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఏదైతే అడ్వకేట్స్ ఉంటారో వాళ్ళను కూడా కొంతవరకు అయితే సుప్రీంకోర్టు అయితే కొద్దిగా వాళ్ళ పట్లనైతే కొద్దిగా సీరియస్ అయినట్టు కూడా మనకు అర్థమవుతుంది. ఇక దానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక పార్టీ ఫిరాయింపులకు ఏడాది అయింది చర్యలేవంటూ సుప్రీంకోర్టు అయితే అడుగుతుంది. ఎమ్మెల్యేలపై అనర్హత విషయంలో ఆలస్యం ఎందుకు? రీజనబుల్ టైం అంటే 5 ఏండ్లు కాల పరిమిత. స్పీకర్పై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన సుప్రీంకోర్టు. ఫిరాయింపులపై సుదీర్ఘ వాదనలు వినిపించిన బీఆర్ఎస్ తరపు న్యాయవాది ఆర్యమ సుందరం వాదనలతో పలుమార్లు ఏకీభవించిన ధర్మాసనం కోర్టు సమయానికి వృధా చేసే ప్రయత్నాలు చేయొద్దంటూ స్పీకర్ ఫిరాయింపు ఎమ్మెల్యేల తరపు లాయర్లపై సీరియస్. ఏప్రిల్ 2న స్పీకర్ తరపు న్యాయవాదుల వాదనలు, ప్రతివాదుల వాదనల అనంతరం స్పీకర్ వ్యవస్థపై ఓ ల్యాండ్ మార్క్ తీర్పు వచ్చే అవకాశం ఉందంటూ ఇక్కడ మనం చూడొచ్చు. ఇక ఏదైతే పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల తరపున ఏదైతే మరి వాళ్ళకి సంబంధించినటువంటి కేసు కొలక్కి వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టు కూడా మనం చూడొచ్చు. ఈ ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసు ఓ కొలక్కి వచ్చినట్టే కనిపిస్తుంది. మంగళవారం సుప్రీంకోర్టులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఐటెం నెంబర్ 1గా బెంచ్ ముందుకు వచ్చిన పిటిషన్ సుదీర్ఘ వాదనలు జరిగాయి. అంతకుముందు వాయిదా కావాలని స్పీకర్ ఎమ్మెల్యేల తరపు న్యాయవాదులు అడిగే ప్రయత్నం చేస్తే వారిపై ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరు ఆల్రెడీ 4 వారాల సమయం ఇచ్చాం, ఇప్పుడు కోర్టు సమయాన్ని వృధా చేసే ట్రిక్స్ ప్లే చేయకండి అంటూ సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అనంతరం బీఆర్ఎస్ తరపు న్యాయవాది ఆర్యమ సుందరం వాదనలు ప్రారంభించారు. దాదాపు గంటన్నర సేపు వాదించారు. పలు కేసుల్లో తీర్పులను జడ్జిల ముందు ఉంచారు. కొన్నింటికి క్లారిఫికేషన్స్ ఇచ్చారు. ధర్మాసనం కూడా పలుమార్లు న్యాయవాది సుందరం వాదనలతో ఏకీభవించింది. సుదీర్ఘ వాదనల అనంతరం తదుపరి విచారణలను వచ్చే నెల 2 తారీఖు వరకు వాయిదా వేశారు. అదే రోజు స్పీకర్, అసెంబ్లీ కార్యదర్శి, ఎమ్మెల్యేల తరపు న్యాయవాదులు వాదనలు వినిపించారు. ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి న్యాయవాది సుందరం ఏమవుతున్నారో ఆయన సుమారు ఏదైతే గంటన్నర సేపు అయితే వాదించారు. దీనికి ఏదైతే సుప్రీంకోర్టు కూడా ఏకీభవించింది. అనంతరం వీళ్ళు కూడా ఎవరైతే పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా న్యాయవాదులు అక్కడ వాదించారు. మొత్తానికైతే ఇది వచ్చే నెల 2వ తారీఖు అంటే ఏప్రిల్ నెల 2వ తారీఖు కోర్టు అయితే వాయిదా వేసింది. ఇక అదే చూస్తే ఇక అసెంబ్లీ సమావేశాల్లో వాస్తవంగా మరి బడ్జెట్ గురించి పెద్ద ఎత్తునైతే చర్చ నడిచింది. ఇక ప్రతిపక్షంలో ఉన్నటువంటి నేతలు కూడా దీన్ని ఎక్కడికక్కడ ఖండించే ప్రయత్నం చేసిర్రు. మరి ప్రభుత్వం ఏమో చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నామని చెప్తుంది. మరి ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూద్దాం. అప్పులపై సర్కారు తప్పుడు లెక్కలు, రాష్ట్రాల అప్పులు బయట పెట్టిన కేంద్రం, అప్పుల్లో 24 స్థానంలో తెలంగాణ, రేవంత్ తెచ్చిన అప్పు 1.5 కోట్లతో కలిపి రాష్ట్ర అప్పుగా 4.42 లక్షల కోట్లే. బీఆర్ఎస్ 7 లక్షల కోట్లు అప్పు చేసిందని ఇన్నాళ్ళు తప్పుడు ప్రచారం చేసిన రేవంత్ ఇప్పుడు లెక్కలతో సహా బయటపడ్డ రేవంత్ సర్కారు బండారం అని ఒక వార్త చూడొచ్చు. ఇక సర్కారు మోసం మరోసారి బయటపడింది. ఏకంగా ఈసారి లోక్సభ వేదికగా రేవంత్ తప్పుడు ప్రచారం తేట తెల్లమైంది. ఇన్నాళ్ళుగా రాష్ట్రం అప్పు 7 లక్షల కోట్లు అంటూ ప్రభుత్వం చెప్పుకొచ్చింది. అయితే ఇది తప్పు అని కేంద్రం రిలీజ్ చేసిన అధికారికంగా ప్రకటించింది. 15 నెలల పాలనలో రేవంత్ రెడ్డి చేసిన 1.5 లక్షల కోట్ల అప్పు కలిపి కేవలం 4.42 లక్షల కోట్లే ఉంటుందని ప్రకటించింది. దీంతో బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో చేసిన అప్పు కేవలం 2.92 లక్షల కోట్లుగా తెలిపింది. అంటే ఇన్ని రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మరి మా దగ్గర ఎలాంటి డబ్బు పుట్టట్లేదు, బడ్జెట్ ఏం లేదు, మొత్తం ఏదో మేము చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఏమో ఉందనుకుని వచ్చాం, కాకపోతే మొత్తం కూడా కాలికుండలే దర్శనమిస్తున్నాయని మరి ప్రభుత్వం చెప్తుంది. అప్పు చూసుకుంటే 7 కోట్లు బీఆర్ఎస్ 10 ఏళ్ల పాటు 7 కోట్ల వరకు అంటే 7 లక్షల కోట్ల అప్పు చేసిందని అయితే మరి పెద్ద ఎత్తున ఆ రోజు ప్రచారం చేసిర్రు. మరి ఇప్పుడు చూసుకుంటే కేంద్రం రిలీజ్ చేసినటువంటి ఏదైతే అప్పులకు సంబంధించిన అంశాలు ఉన్నాయో దాంట్లో కేవలం 2.92 లక్షల కోట్లే అప్పు ఉన్నట్టయితే మరి ఇక్కడ లెక్కలైతే కేంద్రం చెప్పింది. మరి ఇక్కడ చూస్తే మరి ఇన్ని రోజులు చెప్పిందని అయితే ఇక్కడ అర్థమైంది. అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అప్పులను చూస్తేనే 4 అంటే 5 లక్షలు కూడా పోతలేదు. మరి వీళ్ళు ఇన్ని రోజుల నుంచి 7 లక్షల కోట్లు అప్పు అని చెప్పారు. మరి ఇవంతా ఎక్కడి నుంచి అయినాయి అనేది కూడా మరి తెలియదు. ఇక ఇది ఇట్లా ఉంటే ఇక ఫార్ములా ఈ రేస్ కేసు పెడితే తప్పు, మిస్ వరల్డ్ పోటీలు పెడితే కరెక్టా? మిస్ వరల్డ్ పోటీలకు 54 కోట్ల, ఈ పోటీలతో ఉద్యోగాలు ఎలా వస్తాయి? రైతులు చనిపోతున్నా పంటలు ఎండుతున్నా పట్టించుకోరా? 165 అడుగుల అంబేద్కర్ను బంధించారు, అంబేద్కర్ విగ్రహానికి టూరిజం కల్పించాలంటూ కేటీఆర్ అయితే నిన్న ఏదైతే అసెంబ్లీలో ఇదైతే ప్రస్తావించారు. ఇక దీనికి సంబంధించి మరి ఫార్ములా ఈ కేసుకు అయితే సంబంధించి కేవలం 4 కోట్ల ఫ్రాడింగ్ జరిగిందని పెద్ద ఎత్తున మరి ప్రచారం చేసి 4 కోట్ల ప్రజాధనాన్ని కూడా దుర్వినియోగం చేసిరని అనేక సార్లు అధికారంలో ఉన్నటువంటి నేతలు చెప్పారు. మరి ఈరోజు ఏదైతే ఫ్యాషన్ షోలకు సంబంధించి అందాల పోటీలు ఏవైతున్నాయో మరి దానికి 54 కోట్లు పెడతామంటున్నారు. కేవలం 4 కోట్లకు సంబంధించి పెద్ద ఎత్తున మరి ఆ రోజు ప్రచారం చేసినటువంటి కాంగ్రెస్ నాయకులు మరి ఈరోజు 54 కోట్ల ఖర్చు పెట్టడానికి సిద్ధమయ్యారు. మరి ఈ మిస్ వరల్డ్ పోటీల వల్ల మరి రాష్ట్రానికి ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయని అయితే కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు. ఇక అదేవిధంగా చూసుకుంటే రైతులు చనిపోతున్నారు, మరి ఇంత జరుగుతున్నా ఎందుకు పట్టించుకోవట్లేదు, పంటలు ఎండిపోతున్నాయి, ఎక్కడికెక్కడ కూడా సాగునీరు అందట్లేదని కూడా ప్రస్తావించారు. మరి 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం ఏదైతుందో దానికి సంబంధించి తాళాలు వేసి ఇప్పటి వరకు కూడా ఓపెన్ చేయలేదు. దాన్ని ఎందుకు అధికారికంగా ఎందుకు పట్టించుకోవట్లేదు, దానికి సంబంధించి ఎవరిని కూడా ఎందుకు లోపలికి అలవ్ చేయట్లేదు అని కూడా కేటీఆర్ ప్రస్తావించారు. అదేవిధంగా చూసుకుంటే దాన్ని టూరిజం శాఖలో ఖచ్చితంగా అంబేద్కర్ విగ్రహాన్ని అంటే దాంట్లో ఇన్వాల్వ్ చేయాలని కూడా కేటీఆర్ అయితే అడుగుతున్నారు. ఇక మంత్రి శ్రీధర్ బాబుకు హరీష్ రావు సవాల్, టీచర్ రిక్రూట్మెంట్పై తప్పుడు ఆరోపణలు, 26,000 ఉపాధ్యాయ నియామకాలు జరిగాయి, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా 8,000, గురుకులాల్లో 18,000 ఉద్యోగాలు, అసెంబ్లీలో మాజీ మంత్రి హరీష్ రావు అయితే చెప్తున్నారు. ఇక ఏదైతే శ్రీధర్ బాబు చేసినటువంటి వ్యాఖ్యలకు మరి హరీష్ రావు కూడా సవాల్ విసిరిర్రు. ఇక టీచర్ రిక్రూట్మెంటు 10 ఏళ్ల కాలంలో ఎప్పుడు కూడా వేయలేదని వాళ్ళను అంటే ఉపాధ్యాయ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా నిర్వీర్యం చేసిర్రు, వాళ్ళ ఆశల మీద నిప్పుల మీద నీళ్లు చల్లిర్రు అన్నట్టయితే నిన్న కాంగ్రెస్ నాయకులు చెప్తున్న సందర్భంలో హరీష్ రావు చెప్పిర్రు, మేము 26,000 ఉపాధ్యాయ నియామకాలు చేసాం, అదేవిధంగా చూసుకుంటే గురుకులాల్లో 18,000 ఉద్యోగాలు వేసినాం అని అయితే హరీష్ రావు కళాఖండిగా అక్కడ చెప్పిర్రు, కొట్టిపడేసారు వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలను అయితే కొట్టిపడేసిర్రు. ఇక మీ మాటలు నన్ను బాధ పెట్టాయి, నేను ఎక్కడ అన్పార్లమెంటు మాట్లాడలేదు, సభలో సీఎం మంత్రుల్లా మాట్లాడలేదు, సభాపతిగా మీ మాటలు విత్డ్రా చేసుకోవాలి, అసెంబ్లీలో ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఆవేదన. ఇక నిన్న ఏదైతే స్పీకర్ చేసినటువంటి వాక్యాలు అంటే మీరు చెప్పేది మాకు వినబుద్ధి అవ్వట్లేదు అనేటువంటి వాక్యాలను ఏదైతే సునీతా లక్ష్మారెడ్డి అయితే చాలా వరకు బాధపడ్డారు. అసెంబ్లీలో తాను మాట్లాడుతుంటే నాకేమి వినబుద్ధి కావడం లేదని మీరు ఎలా వింటున్నారని స్పీకర్ చేసిన వ్యాఖ్యలతో ఎంతో బాధపడినట్టు బీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి తెలిపారు. మంగళవారం శాసనసభ ప్రారంభం కాగానే స్పీకర్ తనపై చేసిన వ్యాఖ్యలను సునీతా లక్ష్మారెడ్డి ప్రస్తావించారు. ఉదయం నుంచి రాత్రి వరకు ఎదురుచూసి సబ్జెక్టుపై మాట్లాడుతుంటే మీరు అలా అనడం బాధాకరం అన్నారు. నియోజకవర్గంలో సమస్యలు మాత్రమే ప్రస్తావించాలని, ఎక్కడ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ మాట్లాడలేదని మంత్రులు, సీఎంలు, కొంతమంది సభ్యులు అలా మాట్లాడుతున్నారు, సబ్జెక్ట్ తప్ప ఒక్క విషయం కూడా బయటని మాట్లాడలేదన్నారు. ఇక మంత్రిగా సీనియర్ ఎమ్మెల్యేగా ఇప్పటి వరకు ఎవరితో వేలు ఎత్తి చూపించుకోలేదన్నారు. గతంలో సీఎం మా పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన సభలో నిలబడి నిరసనే తెలిపామన్నారు. ఇక మాపై చేసిన మాటలు మీకు మంచిగా అనిపిస్తే రికార్డులో ఉంచండి, లేదంటే విత్డ్రా చేసుకోవాలని కోరారు. మున్ముందు కూడా ఇలా జరగకుండా చూసుకోవాలని సునీతా లక్ష్మారెడ్డి అయితే స్పీకర్కు సంబంధించి వ్యాఖ్యలు చేశారు. ఇక స్పీకర్ ఏమంటున్నారు ఒకసారి చూద్దాం. దీనికి సంబంధించి నాకు మహిళలంటే మస్తు గౌరవం, మమ్మల్ని అన్నట్లు అనుకోవడం పొరపాటు, వినబుద్ధి అవుతలేదని చెప్పినా కానీ మీరు తప్పుగా భావించు ఉండొచ్చు, మీ మనసు కష్టపడితే విత్డ్రా, సునీతా లక్ష్మారెడ్డిపై స్పీకర్ స్పందన. ఇక అసెంబ్లీలో సోమవారం మాజీ మంత్రి సునీతా లక్ష్మారెడ్డి స్పీకర్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. మహిళా సభ్యురాలు మాట్లాడుతుంటే వినబుద్ధి కావడం లేదు అన్న వ్యాఖ్యలపై మంగళవారం స్పీకర్ వివరణ ఇచ్చారు. సునీతా లక్ష్మారెడ్డి అంటే నాకు ఎనలేని గౌరవం, మహిళలంటే ఎనలేని గౌరవం, నాకు 8 మంది సిస్టర్స్ ఉన్నారు, మహిళలు చాలా ఎక్కువ గౌరవిస్తా, రన్నింగ్ కామెంటరీ వల్లే అలా వచ్చింది. ఈ సీటు మీద ఉండి నేను మిమ్మల్ని అన్నానని అనుకోవడం చాలా పొరపాటు. ఇక మీరు మాట్లాడేటప్పుడు రన్నింగ్ కామెంటరీ వచ్చింది, అందుకే వినబుద్ధి అవుతలేదని చెప్పినా కానీ మిమ్మల్ని ఉద్దేశించి కాదు, మీరు తప్పుగా భావించి ఉండొచ్చు, మీ మనసు కష్టపడితే విత్డ్రా చేసుకుంటున్నా అంటూ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అయితే స్పందించారు. ఇక ఎస్ఎల్బికి సంబంధించి కూడా వాస్తవంగా మరి 2 శివాలు మాత్రమే దొరికినాయి. నెల రోజులు అయిపోయినా కూడా ఇప్పటి వరకు దొరికిన పరిస్థితులు కూడా లేవు. ఇక బెట్టింగ్ యాప్ సంబంధించి కూడా రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఇక రోజుకు ఎంతోమంది బయటపడుతున్నారు. ఎందుకంటే ప్రమోటర్లకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున బయటపడుతున్నారు. దానికి స్పీడ్ అంటే చర్యలు కూడా వేగవంతమైనవి. మరి ఎక్కడికక్కడ బెట్టింగ్ యాప్లకు సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున మరి ఈరోజు చర్చ నడుస్తుంది. ఏదైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు యూట్యూబ్లో, వాళ్ళు చాలా వరకు కూడా బెట్టింగ్స్ యాప్ను ప్రమోట్ చేయడం వల్ల కొంతమంది అంటే అనాలోచితంగా ఆలోచించకపోవడం కావచ్చు, లేకపోతే ఆ పరిజ్ఞాన లోపం కావచ్చు, వాళ్ళు ఏదో అత్యాశ, డబ్బుల పట్ల అత్యాశ కావచ్చు, ఆ విధంగా వాళ్ళు బెట్టింగ్ యాప్స్లో వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యి దాంట్లో పార్టిసిపేట్ చేసి చాలా వరకు అప్పుల పాలై చాలా వరకు లాస్లు అయ్యి ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఇది చాలా వరకు ఇక పెద్ద ఎత్తున ఈరోజు అయితే ట్రెండింగ్ నడుస్తుంది. దీనికి సంబంధించి ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైతున్నారో వాళ్ళందరి మీద కేసులు అవుతున్నాయి, త్వరలో అరెస్టు కాబోతున్నారంటూ కూడా వార్తలు నడుస్తున్నాయి. ఇక బెట్టింగ్ యాప్స్ సంబంధించి అయితే మరి ఎవరు చేసినా కూడా దీనికి చట్టంగా ఎవరైతే శిక్షలు అయితే అమలైతే వీళ్ళ పట్లనైతే ఇక ప్రభుత్వం కూడా కొద్దిగా స్పీడప్ అయిందని కూడా అర్థమవుతుంది. అదేవిధంగా చూసుకుంటే ఏదైతే మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల విషయంలో కూడా మరి చాలా వరకు చాలామంది కూడా మోసపోయినామని చెప్తున్నారు. దీని పట్ల కూడా ప్రభుత్వం ఒకసారి ఆలోచించి మరి పునరాలోచించి మరి ఎట్లా చేస్తే బాగుంటుంది, పథకాలు ఎట్లా ఇంప్లిమెంటేషన్ చేస్తే బాగుంటుంది, అర్హులు ఎవరు అనర్హులు ఎవరు, కొద్దిగా స్పీడప్ చేస్తే బాగుంటుంది. మరి ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, అదేవిధంగా అనేక అంశాల మీద ఆ రోజు హామీలు ఇచ్చారు. మరి వీటి గురించి ఇప్పటి వరకు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవని కూడా చాలామంది చెప్తున్న పరిస్థితి. దీని మీద కూడా ప్రభుత్వం ఒకసారి ఆలోచించి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ వెనువెంటనే ఎట్లనైతే ఈ వివిధ అంశాల్లో ప్రభుత్వం ఎట్లయితే స్పీడప్ అవుతుందో ఇదే విషయంలో కూడా స్పీడప్ అయి ఖచ్చితంగా ప్రభుత్వం ముందు చూపు చూసి ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరూ కూడా పథకాలు అమలు చేయాల్సిందిగా చాలామంది అయితే కోరుతున్నారు.